నమో ప్రసన్న వెంకటేశ్వర నమ బిల్లవకోట క్షేత్రం కొండబెట్టకొంట ఈ రోజున గౌరవనీయులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యులు కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఈ రోజున ఈ బిల్వకూట క్షేత్రంలోని ప్రసన్న వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కాంపౌండ్ వాళ్ళకి కోటి అరవై లక్షల రూపాయల ప్రభుత్వ నిధులతో నిర్మించబోతున్నటువంటి కాంపౌండ్ వాళ్ళు శంకుస్థాపన నిమిత్తం అదేవిధంగా ఈ రోజున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారు దంపతులు ఇద్దరు కూడా ఈ రోజు ఈ పుష్కరణికి ఈ కోనేరు నిర్మాణానికి దాతృత్వం ఇస్తూ ఈరోజు సుమారు ఈ గుడిని ఈ కోనేరు నిర్మాణానికి అయ్యేటువంటి మొత్తం ఖర్చుని రెండు కోట్ల పది లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేయటం జరిగింది వారి దానిని వాళ్ళ కైంకర్యంతో వాళ్ళు ఈ రోజున శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఇక్కడికి రావటం కావలి నియోజకవర్గ ప్రజలకి నెల్లూరు జిల్లా ప్రజానీకానికి అందరూ కూడా వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా ఒక శుభ పరిణామంగా భావిస్తున్నాం మన కావలి ఈ రోజున ఉన్నటువంటి దేవాలయాల్లో పెద్ద దేవాలయం ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎన్నో సంవత్సరాలుగా ఇరవై మూడు ఎకరాల భూమి ఉన్నప్పటికీ కూడా నిరుపయోగమైనటువంటి పరిస్థితులు దీంట్లో ఎండోమెంట్ నిధుల నుంచి ఈ రోజు కోటి అరవై లక్షల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగింది అదే విధంగా వీరు దంపతులు ఇద్దరు కూడా రెండు కోట్ల పది లక్షల రూపాయలతో కోనేరు నిర్మాణానికి ఈరోజు రోజు పూనుకోవడం జరిగింది ఎండోమెంట్ మంత్రి వాళ్ళు ఆనవ రెడ్డి గారు మన జిల్లా వాస్తవులు కాబట్టి ఈ రోజు ఈ గుడికి ఆయన కూడా చేయాలనే ఆలోచనతో ఈ రోజు రెండు కోట్ల రూపాయలు ఈ రోజు ధ్యాన మందిరానికి ఇచ్చారు అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్కి ఇవ్వడం జరిగింది అదే విధంగా బచ్చు వీరకుమార్ అనేటువంటి కృష్ణకుమార్ అనే ఆయన అమెరికా వాస్తవుడు మన ప్రాంతం మీద ఎనలేని ప్రేమను పెంచుకున్నటువంటి వ్యక్తి ఈ రోజున ఆయన ఇప్పటికే వెంకటేశ్వర స్వామి సన్నిధుల అన్నదాన సత్రాన్ని ఎనిమిది ఎనభై వేల ఎనభై లక్షల రూపాయలతో నిర్మాణం చేస్తున్నారు మరలా కూడా పరోట వైపున గాలి గోపురాన్ని రెండు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందంటే దాన్ని కూడా ఆయన దాతృత్వంతో ఈ రోజు నిర్మించబోతున్నాం ఆయన వస్తే ఆయన చేత శంకుస్థాపన చేపించాలని ఈరోజు మేము అనుకున్నాం కాబట్టి అది పోస్ట్ పోన్ అయింది ఆయన రాగానే అమెరికా నుంచి రాగానే ఆల్రెడీ ప్రభుత్వాన్ని కూడా మంజూరు చేసింది రాగానే అది కూడా ఆయన చేతుల మీదగా శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది అదే విధంగా టిటిడి దేవస్థానం వారి ఆధ్వర్యంలో రెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలతో ఈరోజు దక్షిణ వైపున గాలి గోపురాన్ని నిర్మాణానికి టెండర్లు కూడా పిలవటం జరిగింది ఈరోజు ఆ టెండర్లు కూడా పూర్తయ్యి కాంట్రాక్టర్ కూడా ఈ రోజు వర్క్ ఇవ్వడం జరిగింది దాన్ని కూడా అతి తొందరలో మళ్ళా శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించి అది కూడా పూర్తి చేయడం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ అదే విధంగా కొండ మీద కళ్యాణం చేసే టైంలో ప్రజల భక్తులకు అంత కూడా అసౌకర్యంగా ఉందనే ఆలోచనతో ఈ రోజున కావలిలో ఉన్నటువంటి దాతలందరూ కూడా కలిసి ఒకటిన్నర కోట్ల రూపాయలతో ఆరు వేల మంది ఎట్ ఏ టైం ఆ కళ్యాణం తిలకించే విధంగా ఈ రోజున నూట పది అడుగులు వెడల్పు మూడు వందల ముప్పై అడుగుల పొడవు ఉండేటువంటి కళ్యాణ మండపాన్ని రోజు శ్రీకారం చుట్టాం అతి తొందరలో దాన్ని కూడా దాతల దాతృత్వంతో దాన్ని కూడా నిర్మాణం చేపట్టడం జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ అనాదిగా కూడా ఈ టెంపుల్కి ఉన్నటువంటి సాంప్రదాయాలు గతంలో బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు సముద్రం మీద పయనించేటప్పుడు సముద్రానికి ఎదురుగా వెంకటేశ్వర స్వామి ఉన్నప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి యొక్క శక్తి ఎక్కువగా ఉన్నప్పుడు అక్కడ ఓడలు మునిగిపోవడము ఓడలు దగ్గమవుతుంటే బ్రిటిష్ వారు దాన్ని కలిశాలను మార్చి దాని శక్తిని నశింపజేయాలన్న దురుద్దేశంతో వారు తూర్పు ముఖంగా ఉన్న మెట్లు తగ్గించి ఉత్తరం వైపుగా మెట్లు పెంచితే ఈ రోజున మళ్ళా తూర్పు వైపున కూడా మెట్టును ఏర్పాటు చేసి దేవుడికి ఎదురుగా నడవాలి దేవుడి నుంచి ఎదురుగా దిగిపోవాలి దేవుడి శూపులన్నీ కూడా మన శరీరం మీద పడాలని ఒక సనాతన ధర్మానికి మన ఆచారానికి మనం కట్టుబడి తూర్పు వైపున గా రాజద్వారం గుండా నడిచే విధంగా కూడా ఈ రోజున కోటి రూపాయలతో ఒక రెండు నాలుగు కాళ్ళ మండపాలు అదేవిధంగా మెట్లు కూడా కోటి రూపాయలతో దాతుల దాతృత్వంతో దాన్ని కూడా నిర్మాణానికి ఈ రోజు శ్రీకారం చుట్టాం దాదాపు పద్నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల నిధులు ఈ రోజు ప్రసన్న వెంకటేశ్వర స్వామిని మనం సేవిస్తే ఆ స్వామి యొక్క దీవెనడు ఈ కావుల నియోజకవర్గం ఉదయం అదేవిధంగా నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా అందించాలి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మనం దర్శించుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మన అందరం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా ముఖ్యంగా మనందరం కూడా కీర్తించాల్సినటువంటి వ్యక్తులు వాళ్ళని అభినందించాల్సినటువంటి వ్యక్తులు ఇద్దరు ఇద్దరు ఒకటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారు అడిగాను మేము వచ్చి చూస్తాం చూస్తాం మాట్లాడతాం వచ్చి పరిశీలించిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని చెప్పకుండా ఒక్క మాట అడగంగానే ఇద్దరు కూడా అంగీకరించి ఈ రోజున శంకుస్థాపన కార్యక్రమానికి వచ్చినందుకు కావాల నియోజకవర్గ ప్రజలు వాళ్ళిద్దరి తరఫున వాళ్ళిద్దరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ మచ్